ఎంతో టేస్ట్ అయిన చింత చిగురు చిన్న చేపల కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఇది ఒక్కొక్క ముద్ద అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా కమ్మగా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ చేపల ఇగురు ఇలా చేసి పెట్టుకుంటే 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. బాలింతలు ఈ చేపలు తినటం వల్ల పాలు పుష్టిగా పడతాయి. ఇప్పుడు ఈ చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. Welcome to Vijaya Videos. నేను కేజీ వరకు చిన్న చేపలను తీసుకున్నా. వీటిని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చేపలు క్లీన్ చేయడానికి కాస్త టైం ఎక్కువే పట్టుద్ది. చేపలు ఎలా క్లీన్ చేయాలన్నది ఆల్రెడీ వీడియో పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కేజీ చేపలకి క్లీన్ చేసే తలకి ముప్పావు కేజీ అని చింత చిగురు కూడా కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నా. చేపల కూర మట్టి పాత్రలు చేస్తే బాగుంటుంది. మీకు అవకాశం ఉంటే చేయండి, లేదంటే మీ దగ్గర ఏ పాత్రలు ఉంటే ఆ పాత్రలలో చేసుకోండి. నేను మట్టి పాత్రలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నా. అలాగే ఒకటి మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు 2-3 రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఉల్లిపాయ అవాయిడ్ చేసి మిగిలిన ప్రాసెస్లో ఈ కర్రీ చేసుకోండి. ఉల్లిపాయ వేసుకుంటే కొంచెం నిల్వ ఉండటానికి చేపల కర్రీ పాడైపోతుంది. అందుకని ఉల్లిపాయ అవాయిడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక 4 పచ్చిమిర్చి చిలుకలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారినాక ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి ఇలా గుజ్జు తీసేసుకుంటున్నా. నాకు చింత చిగురు కాస్తానే ఉంది కాబట్టి సరిపోదని ఇలా చింతపండు గుజ్జు తీసుకుంటున్నా. సరిపడా చింత చిగురు ఉంటే చింతపండు గుజ్జు తీసుకుని అవసరం లేదు. అలాగే ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. ఇగురులాగా చేస్తున్నా కాబట్టి వాటర్ కొద్దిగానే పోసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఉప్పు, 2.5 స్పూన్ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకోండి. చేపల పులుసులో కొంచెం పులుసు, కారం, ఉప్పు అది ఉంటేనే బాగుంటుంది. అలాగే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. వీటన్నిటికి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద బాగా మసలు పెట్టుకోవాలి. వాటర్ అంతా ఇలా బాయిల్ అయినాక శుభ్రం చేసుకున్న చిన్న చేపలను వేసుకోవాలి. చిన్న చేపలు వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతాయి. వీటిని నేను 2-3 రోజుల వరకు నిలువ ఉంటాయని చెప్తున్నా. మా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు వారం రోజుల వరకు కూడా వీటిని నిల్వ పెట్టేవాళ్ళు. వాటర్ అనేది లేకుండా బాగా దగ్గరికి చేపలను ఇగురుగా చేసుకునేవాళ్ళు. అలా బాగా దగ్గరగా ఉడకబెట్టి చేసుకుంటే మటుకు వారం రోజులు కూడా అప్పటి కాలంలో నిలువ ఉండేవి. ఇప్పుడు అన్ని రోజులు నిల్వ ఉంచుకొని ఎవరు తిన్నారనుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న చింతాకుని కూడా ఇలా నలుపుకోవాలి. పుల్లలు ఈనెలు ఇవేం లేకుండా చూసుకొని చింత చిగురిని ఈ విధంగా నలుపుకొని ఈ చేపల కర్రీలో వేసుకోవాలి. చింత చిగురు చాలా బాగుంటుంది. సీజన్లోనే దొరుకుద్ది. దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలా చేపల కర్రీ చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చేపలతోనే కదండి, ఏ చేపలతో చేసుకున్న చింత చిగురు బాగుంటుంది. ఎండు చేపలతో కూడా ఈ చింత చిగురు కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చింత చిగురు ఇలా వేసుకున్నాక గరిటెతోటి లైట్గా కలుపుకోవాలి. ఫస్ట్లో కాబట్టి చేపలు కలుపుకున్నా పర్లేదు. ఇంకా ఉడికే కొద్ది మటుకు చేపలను ఎక్కువ గరిటెతో కలపకూడదు, చెదిరిపోతే. ఇలా బాగా కలుపుకొని మీడియం మంట మీద చేపలు ఉడికేంత వరకు ఒక 15-20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి రిలీజ్ అయిందంటే ఆల్మోస్ట్ చేపలు ఉడికినట్టే. ఒక చేప తీసి కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా ఉడికినాక చేపలను ఒక్కసారి ఈ విధంగా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్నాక ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ వేడికి కొంచెం చారు ఇనికి దగ్గరగా అయితే చేపలు. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఈ వాటర్ అనేది ఏమీ లేకుండా ఉండేంత వరకు దగ్గరగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదు ఇలా చారుగానే ఉంటే 1-2 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. నేను కొత్తిమీర వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఎంతో టేస్ట్ అయిన నెల్లూరు ఫేమస్ చింత చిగురు చిన్న చేపల కర్రీ రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చెప్పాను కదా, ఇది బాలింతలు తిన్నా చాలా మంచిది. ఎవరైనా చేపలు తీసుకోవచ్చు. నాన్ వెజ్లో చేపలు the best అంటారు. దీంట్లో ఒమేగా ఫ్యాట్ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇలా చెరువు చేపలు అంటే ఇవి సముద్రం చేపలు కాదు, చెరువులో ఉండే చేపలు. ఇవి తీసుకోవడం వల్ల ఇంకా చాలా మంచిది. ఫైనల్గా ఇలా కొంచెం కొత్తిమీర తోటి డెకరేషన్ చేస్తున్నా. ఇది వైట్ రైస్ తోటి కానీ లేదంటే రాగి సంగటి తోటి కానీ దేంతో తీసుకున్నా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ చేయండి. ప్లీజ్ మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.